అందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. సుబ్బులకి హెల్ప్ చేయడానికి వచ్చాను.
ఈవేళ మా మునిమనవరాలు భూమిజ వచ్చింది, నాకు వంటలో సాయం చేస్తుందిట. ఈవేళ మన ఇంట్లో చిక్కుడుకాయ తీపి కూర వండాను. చిక్కుడుకాయలు ముందు శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడిగాను. వాటికి ఉన్న తొడిమిలు ఏసులు తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి మళ్ళీ కడిగాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి ముక్కలు బాగా ఉడికించాను. ఉడికిన ముక్కలు ఒక ప్లేట్లోకి తీసి గిన్నె కాలేసి పోపు వేయించాను. పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు వేయించాను. ఈ వేగిన పోపులో ఈ ఉడికిన ముక్కలు వేసి కొంచెం చింతపండు పులుసు, బెల్లం తరుగు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాను. ఈ కూర బాగా మగ్గాక కూర వదిలేసిన నీళ్లు, బెల్లం పాకం, చింతపండు రసం దగ్గర పడ్డానికి కొంచెం వరిపిండి చల్లాను. ఉండలు లేకుండా బాగా కలిపి ఈ పిండి పచ్చితనం పోయాక పొయ్యి కట్టేశాను. మా ముని మనవరాలకి చిక్కుడుకాయ వద్దుట, అందులో గింజలు ఒక్కటే కావాలట.